సంపూర్ణంగా చేసినామని చెప్పుకోవడం అంటే ఇది సంపూర్ణంగా దిగజారడమే. ఇంతకంటే నీతి బాహ్యమైన పని ఇంకోటి ఉండదు. వాళ్ళ రుణమాఫీ కాలేదు వాస్తవం, రైతు బంధు రాలేదు.
అట్లనా?
ఎవరిని అడిగినా రైతు చెప్తాడు నీకు.
అగో నువ్వు ఈడ అప్పు చేసినావా ఏంది?
ఇవాళ చాలా మంది రైతుల ఆందోళనలో ఉంటే లక్షలాది మంది రుణమాఫీ కాక నువ్వేమో సంబరాలని చెప్పి సన్నాసి నొక్కులు సన్నాయి నొక్కులు నొక్కితే డెఫినెట్గా రైతుల్లోంచే నువ్వు ఫీల్డ్కి వస్తే నీకే తెలుస్తుంది.
అరే నాయన, మేము మాపు చేసినాం, మేము సంబరాలు చేస్తాం, నీకేమవుతుందిరా నాయన?
అందుకే అనేది నేను సెక్యూరిటీ లేకుండా అధికార
రాజీనామా చేస్తాడంట. ఇక హరీష్ రావు పీక్ చేసిండు, ఇక ఈయన చేస్తాడు. మిత్రులారా, ఇంతకుముందు రైతు బంధు కాంగ్రెస్ వేస్తే ఏమన్నారు వీళ్ళు? చాలా మందికి రైతు బంధువులు పడతలేవు అని చెప్పి మాట్లాడిర్రు. ఆ రైతు బంధు ఎవరికి పడలేదు? దుబాయ్లో ఉన్నోనికి, అమెరికాలో ఉన్నోనికి, గుట్టలు ఉన్నోనికి, చెట్లు ఉన్నోనికి, పడవాడ భూమి వాళ్ళకు కూడా వీళ్ళు వేసిర్రు. రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేసిండు? 4.5-5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు, కష్టపడుతున్న వాళ్ళకు చూసి ఎగిరి వాళ్ళకే ఎగిరి అని చెప్పిర్రు. ఇట్లా ఒక 2 నెలలు లొల్లి పెట్టుకున్నారు. ఇప్పుడు రుణమాఫీ అన్నారు. రుణమాఫీ సోనియా గాంధీ మాట చెప్పిపోయింది. ఇవాళ రేవంత్ రెడ్డి బరాబర్ ఆగస్టు 15 తారీఖు లోపల వేస్తానని వేసేసిండు. ఇప్పుడు ఏమంటుండు రేవంత్ రెడ్డి? ఎట్టెట్లోనో మాట్లాడుతున్నాడు, జర్ర చూపెట్టుకోర్రా నువ్వు అంటున్నావు. అసలు నీకు పిచ్చెక్కిందిరా భయ్, నువ్వు మెంటల్ హాస్పిటల్ పోయి చూపెట్టుకో. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థమైతే లేదు. విన్నావా? వానికి వాళ్ళే పైసలు రుణమాఫీ కాలేదు. మరి మీ అయ్యా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను విడతల వారీగా. మీ అయ్యగిన 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను, మళ్ళీ ఇంకా బకాయి ఎందుకుంటే ఈ బకాయి మేమెందుకు జరుపుతాం రా బాయ్? జర చెప్పు జర. మీ అయ్య అబద్ధాలు ఆడాడు. ఎప్పుడు ఎలక్షన్ల ముంగట రుణ ఇన్స్టాల్మెంట్గా పైసలు లక్ష, 1,00,000 రూపాయలు 2 లక్షలు ఉన్న వాళ్ళకి అన్నాడు. ఒక్కరికైనా వేసిండా? మీ నాయన కరెక్ట్ చేస్తే ఇప్పుడు మేమెందుకు కడతాం రా బాయ్ చెప్పు. అబద్ధాలు మాట్లాడుతున్నావు, బట్టబాజీ మాటలు. నీకు పిచ్చెక్కిందా అయ్యింది? పోయి మెంటల్ హాస్పిటల్లో చూపెట్టుకో, మాకు డౌట్ ఉంది నీ మీద. అవును, ఇంకోటి ఏమంటున్నావు? హరీశ్వరరావు మీద మేము పోస్టర్లు పెట్టినాం. ఏం పోస్టర్లు పెట్టినాం రా బాయ్? హరీశ్వరరావు నీకు ఏం చెప్తున్నామంటే, మేము మీ టీఆర్ఎస్లోనే కొంతమంది పడక కేసీఆర్ తర్వాతనే హరీశ్వరరావు ఈయన ఎట్లకంచి పక్కకు జరిపేసేయాలి, ఈయన పక్క జరిగితే ఇక మళ్ళీ రేపు పగ్గాలు మాకే ఉంటాయనే ఆలోచనతోని మీ వాళ్ళే ఈ పోస్టర్లు అన్నీ పెట్టిస్తుర్రు. ఎందుకంటే నువ్వు రాజకీయంలో సన్యాసం పుచ్చుకుంటాను, మళ్ళా తర్వాత నేను ఎలక్షన్ కొట్టాడ పక్క జరిపోతాను, నేను ఎటువైపు పక్క జరపాలని పోస్టర్లు బీస్టర్లు పెట్టి తమాషా చేస్తుర్రు కూడా మీ టీఆర్ఎస్ వాళ్ళే. జర అర్థం చేసుకో. కేసీఆర్ పోయిన తర్వాత ఎవడు అధిపతి నడపాలనుకున్నాడో వాన్ పని అన్నట్టు మాకు డౌట్ వస్తుంది. మేమెందుకు చేస్తాం రా భయ్ కాంగ్రెస్ వాళ్ళు మీ పని? నీ అమ్మ మాది 130 సంవత్సరాల గల్ల పార్టీ రా భయ్ మాది.
బ్రిటిష్ వాళ్ళతో కొట్టాడి చేసుకున్న పార్టీ మీది ఎంత మా ముంగట చెప్పుర్రి. మా పార్టీ ఉన్న వయసులో మీ పావు వయసు కూడా లేదు కేటీఆర్ది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నా. అసలు నువ్వు పిచ్చి మెంటల్ హాస్పిటల్ చూపెట్టుకోరా పోయి, పీడనే పోతుంది. ఊకే మీ వాళ్ళు కూడా బెజారవుతుర్రు.